సీజన్ మారిందంటే కొన్ని సీజనల్ వ్యాధులు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అవి రకరకాలు, టైఫాయిడ్ ఫీవర్ అని, మలేరియా అని, చికెన్ గున్యా అని, ఒకటి కాదు రకరకాల వ్యాధులు. అయితే అంతకు మించి ఒక భయంకరమైన జ్వరం అయితే ఇప్పుడు వచ్చిందట. ఇది కనీసం టెస్టుల్లో కూడా దొరకట్లేదట, డాక్టర్లకు సైతం అంతు చిక్కట్లేదట. ప్రస్తుతం గుంటూరులో ఒక కేసు నమోదయ్యి దాదాపు నాలుగు కేసుల వరకు చేరుకుందట. ఫైనల్గా అదేంటి అనేది అయితే నిర్ధారించారు. వాస్తవానికి వైరల్ ఫీవర్స్ అనేవి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తూ ఉంటాయి. అయితే వీటికి సంబంధించి కొన్ని లక్షణాలు ఉంటాయి. డాక్టర్ ఆ లక్షణాలు బట్టి చెప్పేస్తారు అదేంటి అనేది. ఇంకా ఫైనల్గా ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయిస్తారు కన్ఫర్మేషన్ కోసం. అయితే కొన్ని టెస్టులు చేసినా సరే ఆ జ్వరం ఏంటో కూడా తెలియని ఒక ప్రమాదకరమైన జ్వరం అయితే ఇప్పుడు గుంటూరులో తిరుగుతోంది. తాజాగా గుంటూరులో కొన్ని కేసులు బయటపడ్డాయి. ఇంతకీ అది జ్వరమే అంతే. నలభై ఎనిమిదేళ్ళంట ఒక వ్యక్తికి, వెంకటరమణ అనే వ్యక్తి దాదాపు నలభై ఐదు రోజులుగా జ్వరంతో బాధపడుతున్నారు. జ్వరం మాత్రమే కాకుండా ఆయాసం, దగ్గు, కామెర్లు, ఊపిరితిత్తుల్లో నెమ్ము, ఇటువంటి అన్నిటికీ కూడా చికిత్స తీసుకున్నారట. మొత్తం ఎన్ని ఆసుపత్రులు తిరిగినా జ్వరం తగ్గలేదట. అయితే చివరికి గుంటూరు వైద్యులు తేల్చింది ఏంటి అంటే బర్కోల్డేరియా సుడోమాలి అనే ఒక ప్రమాదకరమైన బ్యాక్టీరియా, దానివల్ల వచ్చే మెలోమాయిడోసిస్ అంటే ఇది ఏంటిది, మెలోయాయిడోసిస్. ఇది ఒక ఇన్ఫెక్షన్ పేరు, మెలియాయిడోసిస్. ఇది నాకు చదవడం కూడా కరెక్ట్గా రావట్లేదు. మెలియాయిడోసిస్ అట, ఇది ఒక ఇన్ఫెక్షన్ పేరట. ఇది ఫైనల్గా ఆ వ్యక్తికి సోకింది అనేది కొన్ని రకరకాల యాంటీబయాటిక్స్తో చికిత్స చేసి ఆ వెంకట్రావు అనే వ్యక్తికి మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు. అయితే అలాగే మరొక వ్యక్తి గుంటూరుకు సంబంధించి అరవై ఐదేళ్ళు అంటే ఇతనికి ఇబ్రహీం అన్న అత అతను జ్వరంతో పాటు ఆక్సిజన్ కూడా తగ్గిపోయి ఆయాసంతో హాస్పిటల్కి వచ్చాడు. వెంటనే ఐసీయూలో అడ్మిట్ చేసుకున్నారు. అయితే సిటీ స్కాన్ చేసి కడుపులో గడ్డలు ఉన్నాయని చెప్పి చెప్పారట. ఇక కడుపులో గడ్డలంటే మొదట డాక్టర్లకి క్యాన్సర్ అనే అనుమానం అయితే వస్తుంది. దాంతో కొంత భాగం తీసి టెస్ట్ చేయించారు. బ్లడ్ కల్చర్ పరీక్షలు చేస్తే అది కూడా మెలియాయిడోసిస్ అని తేలిందట. ఇందాక నేను చెప్పింది సేమ్. అంటే ఒక రకంగా ఇదొక కొత్త రకం జ్వరం. ఇది ఏంటి అని చాలామంది జనాలు భయాందోళనకైతే గురవుతున్నారు. అయితే చాలామంది మామూలు జ్వరాలే కదా అని సిరప్లు లేదంటే ఇంజక్షన్లు, ఆ డోలోలు ఏ వాడేస్తూ ఉంటారు. కానీ ఈ జ్వరం తీవ్రత ఎక్కువ రోజులు కనుక ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళండి, టెస్టులు చేయించుకోండి. డాక్టర్లు చెబుతున్న మాట ఇది. ఇప్పటికే ఇదే డిసీజ్తో, ఈ బ్యాక్టీరియా సోకి ప్రస్తుతం నలుగురు చికిత్స పొందుతున్నారట గుంటూరు ఆసుపత్రిలో. అయితే డాక్టర్లు సూచించేది ఒకటే, యాంటీబయాటిక్స్తోనే ఏదైనా తగ్గుతుంది. అలాగనే యాంటీబయాటిక్స్ కూడా ఎక్కువ వాడడం ప్రమాదకరం. ఎక్కువగా జ్వరం బారిన పడి తగ్గకపోతే ఇమీడియట్గా సొంత మెడిసిన్ వాడకుండా డాక్టర్లు అయితే సంప్రదించండి, తగిన టెస్టులు చేయించుకొని చికిత్స చేయించుకోండి. ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్, ఇది కూడా ఒక రకంగా వైరల్ ఫీవర్ ఇన్ఫెక్షన్, ఒక రకంగా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఫీవర్. ఇది గుంటూరులో అయితే ఒక ప్రమాదకర స్థితిలో ఉంది అనేది వైద్యులు చెప్తున్నమాట.